ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దినదినము మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తూ మాకు కావలసిన ప్రతి అవసరతలు నీ నామంలో తీరుస్తూ తండ్రి, ఈ భూమి మీద జీవించిన కాలము మాకు ఏ కొదవ కొరత లేకుండా మమ్మల్ని అన్ని విధాలుగా పోషిస్తున్న గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానేసయ్యా. మహోన్నతమైన తండ్రి, గత రాత్రి అంతయు మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్యా. మా బలము, మా శక్తి, మా జ్ఞానము కాదు, కేవలం నీ కృప కనికరము వల్ల ఈ సమయంలో నీ నామంలో సజీవముగా ఉండి ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. దేవా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, 46వ కీర్తన 1వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునయ్యున్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అవును యేసయ్య, మాకు ఆశ్రయము ఈ భూమి మీద ఎక్కడనూ దొరకదు తండ్రి. ఈ భూమి మీద ఉన్న ఆశ్రయపురాలన్నీ తాత్కాలికమైనవే, అవి శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ఆదరించలేవు. కానీ యేసయ్య, మీరు శాశ్వతమైన ప్రేమతో తండ్రి మా ఆశ్రయముగా, మా దుర్గముగా, మా కేడముగా మీరున్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఆపత్కాలంలో తండ్రి మేము ఈ భూమి మీద ఎవరినైనా నమ్ముకున్నట్లయితే వారు సహాయము చేస్తారో చెయ్యరో, కానీ తండ్రి మిమ్మల్ని నమ్ముకొని మీ దగ్గరికి మేము వచ్చినట్లయితే మాకు సహాయము చేసే సహాయకుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దినదినము నీ చక్కటి వాగ్దానాల చేత మాతో మాట్లాడి మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి హృదయంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో తండ్రి, వారు ఎలాంటి బాధాకరమైన స్థితిలో ఆపత్కాల స్థితిలో ఉన్నారో తండ్రి మీరే సహాయము చేయండి, మీరే వారికి ఓదార్పునివ్వండి, లేవనెత్తండి, సహాయము చేయండి. వారి హృదయ వాంఛలను ఎరిగిన గొప్ప దేవుడవు గనుక వారి ఆలోచనలు ప్రభా సిద్ధింపచేసి సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, అది ఎలాంటి అనారోగ్యమైన, దీర్ఘకాలిక రోగాలైనను తండ్రి, మీరు ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడు కనుక వారిని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి యేసయ్య. హాస్పిటల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై ఉండండి. హాస్పిటల్ ఆపరేషన్లో ప్రభా సిద్ధమవుతున్న వారిని ఆపరేషన్ సక్సెస్ అవులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, సహాయము చేయండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము చేసి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గర్భఫలం లేని ప్రతి దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా తల్లిదండ్రులు చెప్పే మాట గ్రహించుటకు సహాయం చేయండి. మీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. వారు చదువుతుండగా మంచి జ్ఞానమును దయచేయండి. ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవులాగున సహాయం చేయండి. నీ జ్ఞానము, నీ తెలివి, నీ జ్ఞాపక శక్తితో వారు జాబు పొందుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి, ఆశీర్వదించండి, దీవించండి. నూతన సంవత్సరంను వారికి దయాకిరీటముగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి తండ్రి. ఎక్కడెక్కడైతే పరిచర్య లేదో, గ్రామాలలో, పట్టణాలలో ప్రభా, ఎక్కడైతే మీ సువార్త లేదో ప్రభా, అక్కడికి మీ సువార్తికులను పంపించండి. మీ పరిచర్య అంతటా విస్తరించలాగున సహాయము చేయమని, సేవకులకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశ చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇతర దేశాల్లో ఉన్న బిడ్డలని జ్ఞాపకం చేసుకోండి. వారు జాబ్ చేస్తుండగా, చదువుతుండగా మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం, ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించండి. ఈ దినమంతయు మాకు తోడై ఉండమని, మా కుటుంబాల చుట్టూ మీరే కంచె కాపుదల దయచేసి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.